చైర్ కూడా బయటికి లాగు. మీరు అటు సైడ్ వెళ్ళండి మేడం అని ఇక్కడ కూర్చున్నాం. మూడే మూడే.
Hello, what's your name? ఏ నాన్న, నీకు డైమండ్స్ వేయలేదా? పెట్టచ్చు కదా ఎక్కువ. అందరికీ నమస్కారం. ప్రెస్ మీడియా ఫ్రెండ్స్ అందరికీ చాలా thanks. Ladia store fourth store వాళ్ళు లాంచ్ చేయబోతున్నారు. అండ్ రెండు హైదరాబాద్ and one in Bengaluru. సక్సెస్ఫుల్గా 3 కంప్లీట్ చేసుకుని ఫోర్త్ లాంచ్ ఇన్ vijayawada ఒక గ్రాండ్ లాంచ్కి నన్ను ఇన్వైట్ చేసిన దానికి చాలా చాలా సంతోషం. And yeah, I think lab grown diamonds is going to become the next Future diamonds అనుకుంటాను. I think lot of hype for lab grown diamonds. అంటే నేను పెద్దగా అదే చెప్తున్నాను, I generally don't wear lot of jewellery. నేను తక్కువ జ్యువెలరీ వేసుకోవడమే చాలా తక్కువ. బట్ యా, మా అమ్మగారికి చాలా ఇష్టం డైమండ్స్ అంటే. సో మేబీ సమ్ టైమ్
మీకు ఏదైనా నచ్చితే గిఫ్ట్ ఇవ్వాలి మేము.
నేను ఇవ్వాలా? మీరే ఇవ్వాలి కదా.
నేను మీకు ఇస్తాను, మీరు మీ మదర్.
ఖచ్చితంగా. That's very sweet of you. Wishing you super duper luck. Fourth store ఇది మీది. విషింగ్ you ఇంకా చాలా చాలా stores all over the India, global బ్రాండ్గా అవ్వాలనేసి wishing you all the luck and thank you for inviting me.
Thank you for coming.
And I wish చాలా బాగుంది.
So ఎలా అనిపిస్తుంది మేడం ఈ డైమండ్ జ్యువెలరీ స్టోర్?
The casting also, మన మామూలు డైమండ్స్ కొనాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది వచ్చి నేను వేసుకుంది కూడా వాళ్ళ jewellery for like bridal set.
Bridals
ఇది నిజం రియల్ అయిన డైమండ్స్లో కొనాలి అంటే మినిమం 50 lakhs పెట్టాలేమో కదా, like the whole set.
minimum whole set
The whole set ఒక 50 లక్షలు అవుతుంది. బట్ I think దీంట్లో హాఫ్ ఆఫ్ the ప్రైస్కే, హాఫ్ కన్నా తక్కువే.
half కన్నా తక్కువలో
I think అందరికీ డైమండ్స్ అంటే చాలా మందికి ఇష్టం. సో బ్రైడల్ సెట్ ఇంకా డైమండ్స్ వేసుకోవాలి అంటే you'll get it in budget. అంటే it's also a nice deal అనుకుంటాను. And it's looking very nice. చాలా, I mean there's absolutely no difference between the real diamonds and lab grown diamonds. It's all the same. It's just
time chemical composition కానీ as a diamond natural lab grown ఒకటే.
అది మీరు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనుకుంటాను.
జస్ట్ that ఎక్కడ ఒరిజినేట్ అవుతుందో మాత్రమే మారుతున్నాయి. సో దానివల్ల దాన్ని న్యాచురల్ అంటారు, దీన్ని ల్యాబ్ గ్రోన్ అంటారు తప్ప దాని తప్ప రెండింటికి డిఫరెన్స్ అనేది లేదు. మీరు ల్యాబ్లోకి వెళ్ళి చెక్ చేస్తే తప్ప మీరు ఎక్కడ ఇది న్యాచురల్ ఇది ల్యాబ్ గ్రోన్ అని చెప్పడానికి, చూసి చెప్పడానికి కానీ ఎవరు చెప్పలేరు.
మేడం, ఇప్పుడు మీ మమ్మీకి ఏ లాడియో నుంచి ఏమైనా గిఫ్ట్ తీసుకెళ్తారా? ఆల్రెడీ మొన్న బంగారు గాజులు ఇచ్చారు కదా, చేసి ఇచ్చారు.
అంటే ఇప్పుడే మొన్న మా మమ్మీకి అదే చేపల పులుసు చేసి ఒక అదే చెప్తూ ఉన్నాను, అంత కాస్ట్లీ కొని ఇచ్చేసాను, ఇక్కడ ముందే చూసింటే ఇక్కడే సగం ప్రైస్లో అయిపోయేది అనేసి.
ఇంకా 10 movies సైన్ చేస్తున్నారు. సో దాంట్లో ఏదో ఒకటి.
మేడం, బుల్రాజ్ ఎలా ఉన్నాడు? బుల్రాజ్ మీ అబ్బాయి.
బుల్రా చాలా బిజీగా ఉన్నట్టున్నాడుగా, అన్ని చోట్ల వాడే ఉన్నట్టున్నాడు. Very happy. I mean ఒక సినిమా చాలా మందిని లైఫ్ చేంజ్ అవుతుంది అని చెప్తారు కదా. సో సంక్రాంతికి వస్తున్నాం, మీరు అందరు చూసుంటారు, మీకు అందరికి నచ్చింది కదా సినిమా.
ఎస్.
సో
సో మీరు ఇప్పుడు ప్రెసెంట్ ఇలాంటివి వేసుకుంటూ ఉన్నారు కదా, సో మీకు ఇష్టమైన ఏమైనా ఉందా ఆర్నమెంట్స్?
నేను అదే చెప్పాను కదా, వెరీ సింపుల్ పర్సన్. నేను చాలా చాలా లైట్ జ్యువెలరీయే ప్రిఫర్ చేస్తాను. ఏదైనా ఫంక్షన్స్కి వాటికైతే.
సో ఇక్కడ బ్రైడల్ కలెక్షన్ అంటున్నారు. సో మరి త్వరలో మీరేమన్నా పెళ్లి కూతురు అయ్యే అవకాశం?
పెళ్లి చేసేసుకుందామా? ఇప్పుడే కదా సినిమా హిట్ అయింది. <laughs>
టైం పట్టిందా?
అది మన తలరాత.
ఓకే.
నెక్స్ట్
ఇప్పుడు
సో upcoming ప్రాజెక్ట్స్ ఏమి నడుస్తున్నాయి?
అప్కమింగ్ movies ఏమైనా ఉన్నాయా?
అప్కమింగ్ ఇప్పుడు చేస్తున్నాను రెండు తెలుగు movies, ఒక సిరీస్ ఒకటి, movies ఒకటి సైన్ చేసాం.
ఎవరు?
We can't reveal the platforms ఉన్నాయి కదా, you know like how Netflix, Amazon works. Detailed ఇది ఇవ్వలేము. ఈవెన్ movies ఆల్సో వాళ్ళు అఫీషియల్గా కన్ఫర్మ్ చేస్తే కానీ మనం చెప్పడానికి లేదు. But I'm very very grateful, very very happy for my Telugu audience. ఇంత మంచి అంటే నేను చాలా తమిళ సినిమాలు చేశాను. I'm almost there in the industry for more than 12 years. And నేను దగ్గర దగ్గర 35 తమిళ సినిమాలు చేశాను. ఒక 5 సినిమాలే తెలుగు సినిమాలు చేశాను. I mean, you guys would have watched world famous lover Tuck Jagadish and Kausalya Krishnamurthy. But Sankranti is given a big break. So ఇంకా మంచి సినిమాలు చేయాలని దేవుడి దయ వల్ల.
మళ్ళీ anil ravipudi గారి కాంబోలో ఏమైనా మళ్ళీ మీ సినిమా వచ్చే అవకాశం?
అండ్ ఇప్పుడు మా chiranjeevi గారితో చేస్తున్నాను కదా.
ఓకే. సార్తో చేయడం మీకు ఎలాగా? అంటే అంత పెద్ద chiranjeevi గారితో ఉందా?
నేను చేయట్లేదే, నేను ఎక్కడ చేస్తున్నాను?
anil ravipudi గారు, సారీ.
నయనతార మ్యామ్ చేస్తున్నారు. So yeah,
Vijayawada ఎలా అనిపించింది?
ఎలా
Vijayawada is very nice. I like Vijayawada. మంచి భోజనం దొరుకుతుంది అండ్ కదా.
కనకదుర్గమ్మ టెంపుల్ని దర్శనం చేసుకున్నారు మేడం?
నిన్న చేసుకున్నాను దర్శనం. నేను ఎప్పుడు వచ్చినా కనకదుర్గమ్మ గుడికి వెళ్ళడం చాలా చాలా విశేషమైన అమ్మవారు. మామిడి పళ్ళు వచ్చినాయా మీ ఊర్లో? వచ్చినాయా? ఏ రసాలు వచ్చినాయా?
సీజన్ కదా, సీజన్ కదా, అన్నీ వచ్చేసి.
అదే మా అమ్మ చెప్పింది, మామిడి పళ్ళు తీసుకుని రావే విజయవాడ వెళ్తున్నావు కదా అనేసి.
లాడియా నుంచి గిఫ్ట్ తీసుకెళ్ళండి, బాగుంటుంది.
యా,
లాడియా నుంచి గిఫ్ట్ తీసుకెళ్ళండి, ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు.
చెప్పండి.
లాడియా నుంచా? చాలా హ్యాపీ అయిపోతుంది. ఆవిడకి డైమండ్స్ అంటే చాలా ఇష్టం. యా,
విజయవాడలో your favourite food ma'am?
అన్నీ బాగానే ఉంటాయిగా, సంగటి, నాటుకోడి, ఎవ్రీథింగ్. ఆంధ్ర భోజనమే చాలా బాగుంటుంది.
సార్ మీరు మాట్లాడండి సార్. ఇప్పుడు సిల్వర్ జ్యువెలరీ
సార్ మీరు చెప్పండి. షాప్కే రావాలంటే కస్టమర్స్కి ఏ విధమైన ఆఫర్స్ ఉన్నాయి?
బాగున్నాయి. I like the rings actually.
మీ దగ్గర ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయి అవి చెప్పండి.
They quite the solid thing, very very good
hi అండి, నా పేరు అఖిల్. నా పేరు అఖిల్. I'm the director of Ladia Diamonds. ఈరోజు మా ఫోర్త్ స్టోర్ విజయవాడలో ఓపెన్ చేశాము బై యాక్ట్రెస్ aishwarya rajesh గారు. I'm very happy and thrilled to open the store over here. So ఇక్కడ ఎంజీ రోడ్లో మన దగ్గర మోర్ దెన్ 50 జ్యువెలరీ స్టోర్స్ ఉన్నాయి. కానీ లాడియానే ఎందుకు అంటే ఇంకా ల్యాబ్ గ్రోన్ డైమండ్స్కి లాడియా కేర్ ఆఫ్ అడ్రస్. లాడియా అంటేనే lab diamonds, it's a short form lab డైమండ్స్కి. So మీకు ఇక్కడ రోజువారీ వేసుకునే జ్యువెలరీ నుంచి బ్రైడల్ జ్యువెలరీ వరకు ప్రతి type of jewellery with lab డైమండ్స్తో దొరుకుతాయి. మా దగ్గర 1000+ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అన్ని వెరైటీస్లో ఉన్నాయి. సో మీకు ఎలాంటి జ్యువెలరీ కావాలన్నా కూడా మీరు ఇక్కడ దొరుకుతుంది. మేము తొందరలో డిఫరెంట్ టైప్ ఆఫ్ జ్యువెలరీ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇంకా ఎక్స్క్లూజివ్, ఇంకెలాగా ఇక్కడ మీకు నచ్చేటట్టు ఎలా చేయాలో ఇంకా ప్లాన్ చేసి ప్రతి డే మీకు కొత్త టైప్ ఆఫ్ జ్యువెలరీ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. సో తప్పకుండా స్టోర్కి రండి, మా కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేసి మమ్మల్ని బ్లెస్ చేయండి.
ఓపెనింగ్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా సార్?
లాంచ్ ఆఫర్స్ వచ్చి డైమండ్స్ అండ్ మేకింగ్ ఛార్జెస్ మీద ఫ్లాట్ 15% డిస్కౌంట్ ఇస్తున్నామండి.
Not bad.
అండ్ ఆల్సో మా స్టోర్లో వేస్టేజ్ అనేదే లేదు. సో మీకు ఓన్లీ మేకింగ్ ఛార్జెస్ మాత్రమే ఉండిద్ది, దాని మీద కూడా డిస్కౌంటింగ్ ఇస్తున్నాము.
ఎక్స్చేంజ్ ఆఫర్ ఏమైనా ఉంటుందా sir?
100% on diamond and making charges me, sorry, 100% on diamond and gold మీద ఎక్స్చేంజ్ ఉండిద్దండి. మీరు ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, నో క్వశ్చన్స్ ఆస్క్డ్.
సో ఎలా త్వరలో మళ్ళీ మరిన్ని స్టోర్స్?
లేదంటే ఎవరన్నా తెరుస్తారా?
తొందరలో ఇంకా స్టోర్స్ ప్లాన్ చేస్తున్నామండి సౌత్ ఇండియా మొత్తం. స్లోగా నార్త్ ఇండియా కూడా వెళ్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు పర్సనల్ చాయిస్లో ఉందండి జ్యువెలరీ అనేది. అందరికీ అన్ని రకాలమైన జ్యువెలరీ కావాలి. ఎవరు ఒక టైప్ ఆఫ్ జ్యువెలరీ అనేది వేసుకోవాలనుకోవట్లేదు, ఈవెంట్ ఈవెంట్కి మార్చుకుందాం అనుకుంటున్నారు. So I hope lab diamonds కూడా విజయవాడలో అంతే ఇంట్రెస్ట్గా తీసుకుంటారు, అంతే ఇంట్రెస్ట్గా మమ్మల్ని బ్లెస్ చేస్తారు అనుకుంటున్నాము. ఒకటి ఉంచండి.
Okay madam.
ఏమైనా క్వశ్చన్ అడగండి, నేను చెప్తాను. My name is Satvika. So నేను వేసుకుంది కూడా లాడియా నుండే. You can see it's all solitaire.
All solitaire.
Yeah, it's all solitaire.
You are the director.
What?
You're the director, you have to.
Yeah, I'm <laughs>
<laughs> She's little bit కొంచెం నర్వస్గా ఉంది.
అంటే Madam, బ్రైడల్కి సంబంధించి మీ దగ్గర ఏమైనా ఆర్నమెంట్స్ ఉన్నాయి బ్రైడల్ మీకు ఇప్పుడు ఎక్కువ బ్రైడల్ కలెక్షన్?
yeah. అవును. సో ముందంతా ల్యాబ్ గ్రోన్ రాకముందు మొత్తం న్యాచురల్ వేసుకునేదాన్ని. బట్ సిన్స్ ల్యాబ్ గ్రోన్ వచ్చిన దగ్గర నుండి I been దీని నుండే తీసుకోవడం స్టార్ట్ చేశాను. So I see no difference between lab grown and natural. I think it's very affordable to everybody. And మీరు కూడా వచ్చి చూస్తే మీకు ఐడియా వస్తుంది. So please do visit the store and bless us. Thank you.
ఒక్కసారి మా వాళ్ళందరికీ మీ మాట.
హాయ్ అందరికీ నమస్కారం. హాయ్ విజయవాడ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you, thank you so much. Ladia store open Vijayawada is always, thank you, thank you so much. Vijayawada is always been very special. And yeah, లాడియాకి వచ్చాను ఈరోజు. అండ్ మిమ్మల్ని అందరినీ చూసేటప్పుడు చాలా చాలా సంతోషంగా ఉంది. అందరూ బాగానే ఉన్నారా?
గోదావరా?
యా, ఎందుకంటే మీరు మాకు aishwarya rajesh కంటే మా భాగ్యం కంటేనే చాలా ఎక్కువ ఇష్టం. ఒక్కసారి మీ నోట్తో బా అని చెప్పేసి.
బా, లవ్ you బా. Okay, thank you.
super. Yes, మీ బాధ నాకు అర్థమైంది. ఒక్క స్టెప్పే కదా, అంతేనా? ఒక్క స్టెప్పే కదా, కంపల్సరీ. ఎస్, ఆ మైక్ ఇలా ఇచ్చేసేయండి.